Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను ఒక 2 శారీస్ ఉన్నాయండి, మా అమ్మ శారీస్. లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకొని ఇక్కడే పెట్టేసి వెళ్ళింది అనమాట. ఆ శారీస్లో నేను బ్లౌజెస్ అలాగే వాటికి ఫాల్స్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు స్టిచ్ చేయబోతున్నాను. శారీస్ చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ శారీ అయితే ఇలా ఉందన్నమాట, పర్పుల్ కలరు. సో చిన్న బార్డర్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి. ఈ 2 శారీస్ లాస్ట్ టైం వచ్చినప్పుడు మా అమ్మ తీసుకొని ఇక్కడే పెట్టేసి వెళ్ళారనమాట. సో దీనికి నేను ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేయబోతున్నా. చూడండి, చాలా బాగుంది శారీ అయితే, మంచిగా లైట్ వెయిట్ అండి ఈ శారీ. సో దీనికి ఇలా వచ్చిందనమాట కొంగుకి. చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. ఇందులో నేను బ్లౌజ్ అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. సో ఈ బ్లౌజ్ ఈరోజు నేను స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. బ్లౌజ్ కూడా మనకు బాగా ప్లెయిన్ వచ్చిందండి. ఇది ఒక శారీ, ఇంకొక శారీ చూపిస్తాను. ఈ 2 శారీస్ ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాను తిరుపతిలోనే. ఇంకొక శారీ వచ్చేసి పింక్ శారీ. చూడండి, ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. చూడండి, బార్డర్ అయితే ఇలా వచ్చింది అనమాట. ఇలా వచ్చింది. ఇక్కడ పైన కింద మనకు జరీ వచ్చింది, మిడిల్లో కొంచెం ప్లెయిన్ బార్డర్ వచ్చింది. సో మొత్తం శారీ వచ్చేసి పింక్ శారీ. ఇక్కడ పైన కనిపిస్తున్నది పళ్ళు అనమాట. శారీ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఈ 2 శారీస్కి నేను లైనింగ్ అవన్నీ తీసుకొచ్చాను. ఈ శారీస్ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ 2 శారీస్ నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేద్దామని ఓపెన్ చేశాను అనమాట. చూడండి, శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదన్నమాట. సో ఇప్పుడు వీటికి నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. సో బ్లౌజ్ అయితే ఇందులో నేను బ్లౌజ్ ఇంకా కట్ చేయలేదు. బ్లౌజ్ కుట్టాలి, అలాగే వీటికి ఫాల్స్ కూడా వేయాలన్నమాట. ఇంకా మొత్తం నిన్న తీసుకొచ్చా లైనింగ్ అలాగే ఫాల్స్ అన్ని తీసుకొచ్చాను. సో అది పర్పుల్ కలర్లో ఉన్న బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టాను. ఇంకా పింక్ శారీ బ్లౌజ్ అయితే కట్ చేయలేదు. చూడండి, పర్పుల్ కలర్కి ఈ బ్లౌజ్ వచ్చింది అనమాట. ప్లెయిన్గా వచ్చింది. అలాగే మనకు బ్లౌజ్కి రెండు వైపులా చిన్న బార్డర్ వచ్చింది. సో ఈ బార్డర్ మనకు వేస్ట్ కాకుండా మంచిగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది బ్యాక్ సైడ్ ఒకటి, తర్వాత హ్యాండ్స్కి ఒక సైడ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి.
ఇది ప్లెయిన్గా ఉంది కాబట్టి మంచిగా పైపింగ్ పెట్టి కుడితే బ్లౌజ్ అనేది బాగుంటుంది. సో అదనమాట ఈరోజు నేను ఈ బ్లౌజ్ కుట్టబోతున్నాను. తర్వాత సో వీటికి లైనింగ్, అలాగే ఇంకా మిగతా 2 శారీస్కి లైనింగ్స్, ఫాల్స్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూసేద్దాం.
బ్లౌజు స్టిచ్ చేద్దాం అనుకున్నాను. నిన్న సీజరు అవన్నీ ఎక్కడ పెట్టానో అస్సలు గుర్తులేదనమాట. ఇంకా సీజర్ కనిపించట్లేదు. ఇంకా వేరే చిన్న సీజర్తో కట్ చేస్తూ ఉంటేని ఇప్పుడు నిన్న అది కూడా ఎక్కడో పెట్టేశాను. ఇంకా మర్చిపోయినా, అస్సలు గుర్తు రాలేదు. ఇంకా సరే వెతికి వెతికి ఇంకా అలసిపోయి ఇంకా బయటికి వెళ్ళాను అనమాట. బజార్కి వెళ్ళేసి కొన్ని కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చాను. అలాగే పైపింగ్ థ్రెడ్ ఇవన్నీ అవసరం ఉండే, ఇంకా అవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. సో ఇప్పుడే వచ్చాను. మా పిల్ల డైలీ యూస్కి స్లిప్పర్స్ కావాలని చెప్పింది, అలాగే స్లిప్పర్స్ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా అవన్నీ చూసిన తర్వాత ఫస్ట్ తనకైతే నచ్చలేదు బ్లూ కలర్ అని చెప్పేసి. యాక్చువల్లీ తనకు పింక్ అంటే బాగా ఇష్టం. ఇంకా అక్కడ పింక్ లేదు, నాకైతే ప్రతిదీ పింక్ అడుగుతుందండి. ఇంకా పింక్తో నాకు బోర్ కొట్టేసింది. సరే అని చెప్పేసి ఎలాగైనా వేసుకుంటుంది కదా తెచ్చేస్తా అన్నట్టు తీసుకొచ్చా. చూడాలి, ఫస్ట్ అయితే వద్దని చెప్పింది, ఇంకా స్లోగా అలవాటు అవుతుంది. ఇదనమాట సింపుల్గా షాపింగ్. బ్లౌజ్ కటింగ్ అయితే రేపు చూపిస్తాను.
కావాలా
దేనికే?
బ్లూ దానికి?
ఆహా. ఆ, అలాగే.
50 రూపాయలు.
హలో.
ఈ షాప్లో అన్ని రకాల క్లాత్ ఉన్నాయండి. సో చాలా బాగా నచ్చింది అనమాట. నేను ఇందాక చూపించాను కదా జార్జెట్ క్లాత్ అనుకుంటా, లెహెంగాస్కి, తర్వాత లాంగ్ ఫ్రాక్స్కి, చిన్నపిల్లలకి లెహెంగాస్ ఇవన్నీ స్టిచ్ చేయాలంటే చాలా చాలా బాగుంటుంది అనమాట క్లాత్. నాకైతే చాలా సాఫ్ట్గా అనిపించింది. సో తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని స్టిచ్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. సో స్లోగా తీసుకోవచ్చు అని చెప్పేసి రిటర్న్ వచ్చేసాను. చాలా బాగా నచ్చాయి నాకైతే. తర్వాత ఇంటికి రాగానే మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు.
ఇంకా ఇంటికి రాగానే బ్యాగ్స్ అన్ని పక్కన పెట్టేసి ఇంకేవేవో తీసుకొచ్చానని చెప్పి అన్నీ ఓపెన్ చేసి చూస్తున్నారు. నేను అంత పెద్దగా ఏం షాపింగ్ చేయలేదండి. సో నా స్టిచ్చింగ్కి సంబంధించినవి మాత్రమే తీసుకున్నాను. ఇంకా మా పాప వచ్చేసి ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట, తను స్లిప్పర్స్ పోగొట్టుకునింది అనమాట. సో ఇంకా డైలీ యూస్కి కింద ఆడుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను. తనకైతే అన్ని పింక్ కలరే కావాలంటుంది. ఈ బ్లూ కలర్ చూసి షాక్ అయింది, నాకు ఈ బ్లూ కలర్ ఎందుకు తీసుకొచ్చావు అని గొడవ చేస్తుంది అనమాట. మా పాపకి పింక్ ఎక్కువ ఇష్టము, మా అబ్బాయికి బ్లూ కలర్ ఎక్కువ ఇష్టము. ఇది అన్నయ్యకి ఇష్టము, అన్నయ్యకి ఇచ్చేసి నాకు వద్దని చెప్పి మొండి చేస్తుంది అనమాట. ఇంకా మా అబ్బాయికి అయితే ఈ సైజ్ అస్సలు సరిపోవు. సరే ఇక్కడ కొద్ది రోజులు యూస్ చేసుకో అని చెప్పి నేను సర్ది చెప్తున్నాను అనమాట. కొంచెం వాక్ చెయ్యి, అవి నీకు అలవాటైపోతాయి అలా చెప్తున్నాను. ఈ స్లిప్పర్స్ తోటి వాళ్ళు హ్యాపీగా కింద ఆడుకోవడానికి, డైలీ వాక్ చేయడానికి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా మొత్తానికి ఇంకా తనే ఉంచుకునేలాగా ఒప్పించాను. ఇంతకు ముందు ఇలాంటివి బ్లాక్ కలర్ ఉండేవండి, చాలా బాగున్నాయి అనమాట. అవి కింద ఆడుకుంటూ పక్కన వదిలేసి మర్చిపోయి పైకి వచ్చేసింది. ఇంకా తిరిగి మళ్ళీ కిందికి వెళ్ళి చెప్పులు మర్చిపోయినానని చెప్పి వెళ్ళి చూడగానే ఇంకా స్లిప్పర్స్ లేవన్నమాట. ఎవరో తీసుకున్నారు మరి, పోగొట్టేసింది. ఇంకా ఎప్పుడు ఇంకా కిందికి వెళ్ళి ఆడుకోవడానికి ఎప్పుడు వెళ్ళినా ఇంకా బెల్ట్ చెప్పులతోనే ఆడుకుంటుంది, చాలా ఇబ్బంది పడుతుంది. అందుకోసం అనేసి ఇవి తీసుకొచ్చా. ఈ రోజు వచ్చేసి స్కూల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయని చెప్పేసి కొద్దిగా హెయిర్ స్టైల్ చేయమంటే నా దగ్గర చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ ఉంటే వాటితోటి ఇలా సింపుల్గా చేసా. చాలా చాలా క్యూట్గా ఉందన్నమాట ఈ హెయిర్ స్టైల్. ఇంకా తర్వాత వచ్చేసి ఇవి మనము బ్లౌజ్ కటింగ్ చేస్తాం కదా, సో మార్క్ వేయడానికి అనమాట. ఈ మార్కర్స్ కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని నీడిల్స్ తీసుకున్నాను అనమాట ఎమ్మింగ్ చేయడానికి. సో ఇవన్నీ కూడా మార్కరు లేకుండా కొంచెం బ్లౌజ్ కటింగ్ చేయాలంటే కష్టం కదా, సో కొన్ని కలర్స్ తీసుకున్నా, 5 తీసుకున్నా. ఒక్కొక్కటి వచ్చేసి 5 రూపీస్ అంట. 5 కలర్స్ తీసుకున్నాను అనమాట. సో ఇలా ఉంటే కొంచెం మార్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పటి వరకు నేను చాక్ పీస్ అలాగే పెన్సిల్స్ వాటితోటి మార్క్ చేసుకుంటూ బ్లౌజ్ కటింగ్స్ అన్ని కట్ చేశాను అనమాట. వాటితో పాటు మా పాపకి కొన్ని హెయిర్ బ్యాండ్స్ కూడా తీసుకొచ్చానండి. అలాగే నాకు కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపీస్, కొంచెం పెద్ద సైజులో ఉన్నవి మాత్రం 10 రూపీస్. ఇవి 4 తీసుకున్నాను. ఇంకా మిగతా వచ్చేసి 25 ఎంత అనుకుంటా, ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే తెలీదు. ఇవి పెద్దవైతే చాలా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. కొంచెం ఎక్కువ రోజులు కూడా వస్తాయన్నమాట, అంత బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇంకా మా పాపకి డైలీ 2 జడలు వేయడానికి ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి అవి 2 పేర్స్ తీసుకున్నాను. ఇవి అండి చాలా బాగున్నాయి. సో ఇంకా తీసుకుందాం అనుకున్నా, సో ఇంకా అవి కలర్స్ మాత్రమే ఉంటే అవి మాత్రం తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కొన్ని బ్లౌజ్కి లైనింగ్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా వాటికి కూడా లైనింగ్ కూడా తీసుకున్నాను అదే షాప్లోనే.
చూడండి, కరెక్ట్గా ఉన్నిందనమాట. సో లైనింగ్ అయితే బాగా దొరికింది. ఇంకా లైనింగ్ అలాగే కొన్ని ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా నేను కుట్టాల్సిన బ్లౌజెస్ కొన్ని ఉన్నాయన్నమాట. సో మరీ అంతగా నాకు హెవీగా బాగా వచ్చేస్తుంది అని కాదు, కానీ నా ప్రకారం, నా మెజర్మెంట్ ప్రకారం, నాకున్న ఒక చిన్న ఐడియా ప్రకారం నేనైతే బ్లౌజులు చాలా బాగా కుట్టగలుగుతున్నాను. సో నేనైతే ఎక్కువ పెద్దగా చెప్పట్లేదండి, నేను ఒక మాస్టర్ని, మాస్టర్ రేంజ్లో కుడతానని మాత్రం కాదు, కానీ బట్ నేను కుట్టే బ్లౌజెస్ అన్నీ కూడా బాగా వస్తున్నాయన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి టైలరింగ్ మీద అవగాహన ఉంది కాబట్టి ఈ మాత్రం నేను కుట్టగలుగుతున్నాను. ఇంకా తర్వాత ఫ్లవర్స్ కూడా తీసుకొని వచ్చేసాను. ఈ ఫ్లవర్స్ వచ్చేసి 60 రూపీస్. ఇంకా ఈ చామంతి పూలు వచ్చేసి 50 రూపీస్ అనుకుంటా. ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను. టైలరింగ్ నాకు వచ్చిన అంతంత మాత్రం టైలరింగ్కే నేను తెలియకుండా ఒక పెద్ద మిషన్ తీసుకోవాలి అనుకొని అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అండి, నేను ఒక 30,000, 27,000 నాకు కరెక్ట్గా గుర్తులేదు, అంత అమౌంట్ పెట్టి నేను జాక్ మిషన్ తీసుకున్నాను అనమాట. సో నాకైతే మిషన్ అయితే మా హస్బెండ్ అంత ఫిట్ చేసేసారనమాట. అంత కాస్ట్ అయితే పెట్టాను అనిపించింది. కానీ ఈ 2 ఇయర్స్లో నేను ఏది కూడా దాని మీద ట్రై చేసింది లేదు. ఎప్పుడైనా చిన్న చిన్నవి ఏదైనా కుట్టేయగలిగేదాన్ని. తర్వాత అప్పుడప్పుడు నేను బ్లౌజ్ ట్రైనింగ్ అయ్యేదాన్ని అనమాట. నాకు లైట్గా బ్లౌజ్ కుట్టడం వచ్చు. సో కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఒంగోలులో ఉన్నప్పుడు తీసుకున్నాను, 27, 28,000 అనుకుంటా. చాలా బాగుంది మిషన్ అయితే, చాలా బాగుంది. నా దగ్గర ఇంతకుముందు నేను 5-6,000 పెట్టి నార్మల్ మిషన్ తీసుకున్నాను అనమాట. సో దాంతో నేను అప్పుడప్పుడు చిన్న చిన్నవి ప్రాక్టీస్ చేసేదాన్ని. ఎప్పుడైనా మనం బట్టలు తీసుకున్న వాటిని కుట్లు వేసుకోవడం కానీ అలాంటి వాటికి నేను యూస్ చేసుకుంటూ ఉండేదాన్ని. ఒక్కసారిగా నేను లేదు చాలా మంచిగా డ్రెస్సెస్, బ్లౌజెస్ ఇవన్నీ స్టిచ్ చేయడం నేర్చుకోవాలి అనుకొని ఆ తర్వాత ఆ మిషన్ మీద నాకు కొంచెం కష్టంగా అనిపిస్తే, తొక్కడం కష్టంగా అనిపించింది. సో ఇంకా అది అమ్మేసి తర్వాత ఈ మిషన్ అయితే తీసుకున్నానే కానీ ఇప్పటి వరకు దాని నుంచి నేను సంపాదించింది ఏమీ లేదండి. సో ఎప్పుడు కూడా దాని మీద పెద్దగా వర్క్ అయితే నేను చేయలేదన్నమాట. సో నాకైతే చాలా బాధ వేసేది 2 ఇయర్స్ నుంచి దాన్ని చూస్తే ఏదో ఒకటి చేయాలి, నేర్చుకోవాలి అనిపిస్తుంది, కానీ బాధ వేసేది అనమాట. ఏం చేయలేకపోతున్నాను, అనవసరంగా దీని మీద ఇంత అమౌంట్ పెట్టేసానే అని ప్రతిరోజు బాధ వేస్తుంది మిషన్ చూసినప్పుడంతా. ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి నాకు టైం సరిపోతుందండి. వాళ్ళు కూడా చిన్న పిల్లలు. నేను నాకున్న టైం మొత్తం కూడా ఇంకా ఆ టైంలో పిల్లలతోనే స్పెండ్ చేయడానికే సరిపోయేది. ఇంకా అలా అలా నేను ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దయ్యారు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటూ కొద్దిగా కుట్టగలుగుతున్నాను అనమాట. సో అలాగే ఇప్పుడు కొంచెం బాగా బ్లౌజెస్ వరకు ఇంకా చిన్న చిన్నవి కూడా నేను స్టిచ్ చేయగలుగుతున్నాను.
ఆ రోజు నుంచి మొన్నటి వరకు మిషన్ గురించి అయితే అంత డబ్బు పెట్టానని బాధపడుతూనే ఉన్నాను. కానీ ఈ రోజు ఈ క్షణం నాకు చాలా హ్యాపీగానే ఉంది. ఎందుకంటే నాకు కొంచెం టైం ఉంటుంది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకంటూ కొద్దిగా టైం ఉంటుంది. ఆ టైంలో కనీసం నా బ్లౌజులు నేను కుట్టుకోవడానికైనా ఆ మిషన్ యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం నేను బ్లౌజులు కూడా కుట్టగలుగుతున్నాను. ఇంకా ఇంకా దాని మీద నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. ప్రతిరోజు నేర్చుకోవాలి అని అనుకుంటూనే ఉన్నాను అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉన్నాను. సో నేను ఆ మిషన్ గురించి ఎంత బాధపడ్డాను, సో ఇప్పుడు అంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను అనమాట. నాకు ఈ రోజుకి అది సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి. నేను మనస్ఫూర్తిగా నా ఓన్గా నాకు అనిపిస్తుంది. నాకు నేనుగానే అనుకున్నాను, దాని మీద డబ్బు పెట్టి చాలా బాధపడ్డాను. సో ఈ రోజైతే నాకు హ్యాపీగానే అనిపిస్తుంది అనమాట. సో ఏదైనా అంతే, ఫస్ట్ మనం కొంటాము ఇష్టంగానే, దానివల్ల మనకు యూజ్ లేదనిపిస్తే బాధేస్తుంది. అదే ఒక టైంలో మనకు యూజ్ అవుతుందని నాకు అనిపించింది. సో ఈరోజు ఈ టైలరింగ్ అనేది నాకు కొంచెం హెల్ప్ఫుల్గానే అనిపిస్తుంది. ఇంకా పిల్లలు వచ్చినప్పటి నుంచి ఇంకా ఆకలిస్తుందని చెప్పారు. నేను కూడా ఇంకా అప్పుడే బయట నుంచి వచ్చాను కాబట్టి ఇంకా వేరే ఏదైనా చేసి పెట్టే అసలు ఓపిక కూడా లేదండి. ఇంకా వాళ్ళ కోసం నేను ఇలా బర్గర్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ బుక్ చేశాను అనమాట. సో ఇంక ఇద్దరు కూర్చొని హ్యాపీగా తింటున్నారు. ఏదైనా అంతే, మనం చేస్తే దానికి ఇంకొకటి నేర్చుకోవాలి, దీని తర్వాత ఇంకా నేర్చుకోవాలి అనిపిస్తుంది. దాన్ని అలాగే వదిలేస్తే ఇంకా మనకు దాని మీద డిసప్పాయింట్గానే ఫీల్ అవుతాం తప్ప వేరే ఎక్స్ట్రా ఏదైనా నేర్చుకోవాలి అనే థాట్స్ కూడా మనకు రావని నాకు నేనుగా అనిపించింది. నాకు నేనుగా రియలైజ్ అయ్యాను. సో ఒకరోజు ఒక బ్లౌజ్ కుట్టేసరికి నాకు కూడా ఇంకా ఇంకా వేరే డిఫరెంట్గా ట్రై చేయాలి, డిఫరెంట్గా నేర్చుకోవాలి అనే మైండ్ సెట్తో చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో నేనైతే ప్రతిరోజు ఏదో ఒకటి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాను. ఇదండి ఈ రోజుటి సింపుల్ Vlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి మీకు నచ్చినట్లయితే.